ఓకే.
మీ నేమ్ డీటెయిల్స్ సార్.
నా నా పేరు doctor Rakshit. I'm the chief technical officer at PathCare. And మనము ఈ ఈ ఈ డివిజన్ ఎందుకు చేసామంటే, చిన్నపిల్లలు అండ్ మనకి ఇప్పుడే పుట్టిన బేబీస్కి టెస్టింగ్. ఇప్పుడు మన సంస్థలో పోస్ట్ కోవిడ్ అయిన ఆ, రూపంలో మన వా డిజీజెస్ అనేవి చాలా ఎక్కువ అయిపోయాయి. Because దానివల్ల మన పిల్లలకి, వాళ్ళ తల్లులకి వచ్చే జీనోమిక్ టెస్టింగ్ అనే టెస్ట్ మనము ప్యాత్కేర్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేసాము. అది కంటిన్యూ అవ్వకుంటూ కోవిడ్లో మనం మళ్ళీ మళ్ళీ ఆపి ఇప్పుడు మళ్ళీ చే చేస్తున్నాం. సో ఈ ఈ టెస్ట్ వల్ల మనకి వాళ్ళకి ముందుగా వచ్చే వ్యాధుల్ని ఆపి, దాని తర్వాత మనకి ముందు ముందుగానే టెస్టింగ్ అయిపోయి టెస్టింగ్ అయిపోయిన దాంట్లో ట్రీట్మెంట్ అనేది ఆ, జల్దీ ఫాస్ట్గా స్టార్ట్ అయింది. సో దానివల్ల మన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వ్యాధుల్ని తగ్గి తగ్గి తగ్గినందుకు ఈ టెస్ట్ అనేది మనం స్టార్ట్ చేయాలి.
ఇప్పటివరకు ఇక్కడ ఉన్నాయి.
ఫెసిలిటీస్.
Hyderabad లో చేసేవాళ్ళు, బట్ PathCare సంస్థ టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేసింది. సో ఈ జీనోమిక్స్ టెస్ట్ అనేది మన మొత్తం డిఎన్ఏ టెస్ట్ ఏదైతే ఉంటుందో, మన డిఎన్ఏని తీసుకొని మొత్తం డిఎన్ఏని టెస్ట్ చేసి క్యాన్సర్ కానీ, లైఫ్ స్టైల్స్ చేంజెస్ కానీ, లేకపోతే ఎనీ ప్రోటీన్ డిసీజెస్ కానీ, ఇవన్నీ టెస్ట్ చేయడందుకు స్పెసిఫిక్గా మనము టెస్ట్ చేస్తాం. ఇది అబౌట్ About seventeen machines మొత్తము యూటిలైజ్ అవుతాయి ఈ మొత్తం టెస్ట్ చేయడం. మనకి ఒక రిపోర్ట్ అనేది ఒక నెలలో వస్తుంది. ఒక నెల ఒక నెల పడుతుంది మొత్తం రిపోర్ట్ రావడం. సో ఈ టెస్ట్ అలా చేయబడింది. Thank you.
Hyderabad నుంచి ఆపరేట్ చేస్తూ across the country fifty six labs network through సేవలు అందిస్తూ ఉన్నాము. ఈరోజు లైఫ్ సైన్సెస్ అనే డివిజన్ని ప్లస్ న్యూ వెబ్సైట్ లాంచ్ అనేది చేశాము. ఇది వచ్చేసి పేషెంట్స్ని దగ్గరగా సేవలు అందించేదానికి అండ్ జన్యుపరమైన వ్యాధులకు రొటీన్ టెస్టింగ్తో పాటు, పెథాలజీ టెస్టింగ్తో పాటు జన్యుపరమైన వ్యాధులకు కూడా టెస్టింగ్ సేవలు అందించేదానికి, కౌన్సిలింగ్స్ అందించేదానికి ఆ, ఈ డివిజన్ అనేది లాంచ్ చేయడం జరిగింది. Thank you so much.